Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ధనుర్మాసం భోగి పండుగతో ముగుస్తోంది. అప్పటికి పంటలన్నీ చక్కగా ఇంటికి చేరుకుంటాయి. రైతులందరూ సంతోషంగా ఉంటారు. వారికి పంటలు పండించటంలో సహకరించిన పశువులను కూడా ఈ కాలంలో పూజించి కృతజ్ఞతలు తెలియచేస్తారు. ఈ ధనుర్మాస పర్యంతము భూదేవి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. విశేషించి ఇది ప్రకృతి ఆరాధనకు సంబంధించిన పండుగ సమయం. sankranti పండుగ భోగి పండుగతోనే మొదలవుతుంది. ఈ మాసంలో భూదేవిని రంగవల్లికలతో అలంకరిస్తాం. ముగ్గులలో పసుపు, కుంకుమలు, పూలు, రేగిపండులు పెట్టి ఆ దేవతని ఆరాధిస్తాం. ఇందులో ముగ్గులపై ఉపయోగించే బియ్యపిండిని సూక్ష్మజీవులకి ఆహారంగా అందించడం అనే గొప్ప కారుణ్యం కూడా దాగుంది. ధనుర్మాసంలోనే పంటలన్నీ మనకు చేతికొస్తాయి. మనకి పౌష్యములు అనుగ్రహించినందుకు అమ్మని పౌష్యలక్ష్మిగా కొలుచుకుంటాం. భూమి పంచభూతాలలో ఒకటి. పంచభూతాలలో ఏ ఒక్కటి లేకపోయినా పౌష్యములు ఉండవు. అవి లేని నాడి పోషణ జరగదు. కాబట్టి భూమి మీద మనుగడే ఉండదు. మనం పూజించే పోష్యలక్ష్మే గోదామాత. ఆ భూమాతే గోదామాతగా ప్రభవించింది. ప్రకృతి స్వరూపంగా విరిసి పరమాత్మను చేరుకుంది. ఆవిడ శ్రీరంగనాథునికి తాను ధరించిన తర్వాత అవే పూలమాలలు సమర్పించేవారు. భూదేవిగా ఆమె పరమాత్మ కోసం పుష్పించి ఆ విధంగా పరమ సౌందర్యం భక్తితో తదాత్మమని పొంది ఆ విధంగా భక్తిలో రమించటం ద్వారా తనని తాను అలంకరించుకొని ఆ సౌందర్య ప్రభలతో పరమాత్మను పొందారని కదా అర్థం. గోదామాతగా అమ్మ ఆచరించి మరి ఆ పరమపురుషుణ్ణి పొందటానికి కావాల్సింది భక్తి మాత్రమే అని మరోసారి చాటి చెప్పారు. మరో విధంగా చూసినా పోషించేవాడు విష్ణువు. ఆ పోషణకు అవసరమైన సరుకు సమకూర్చేది పౌష్యలక్ష్మి. అందువల్ల వారిద్దరికీ ఉన్నది ప్రకృతి పరమాత్మల సంబంధం. ఇక్కడ అమ్మవారు తాను రచించిన పాసురాల్లోనూ అదే సందేశాన్ని ఇస్తారు. చలికాలం బాధిస్తోందని బద్దకించవద్దు. ఇది పరమాత్మని చేరుకునే సమయం. రండి, మనమందరం ఆ పరమాత్మ సన్నిధికి పోదామంటోంది. ఇక్కడ వణికించే చలికాలం మనకున్న మోహబంధాలే తప్ప మరొకటి కాదు. పరమ ప్రకాశం ప్రభవించే చోటు చీకటి, జ్ఞానజ్యోతి వెలిగే చోట అజ్ఞాన తిమిరాలు ఎలా ఉంటాయి? అదేవిధంగా ధనుర్మాసంలో మనస్సునే ధనస్సుకి భక్తి అనే బాణాన్ని సంధించి భగవంతుణ్ణి పొందటమే లక్ష్యంగా సాధన చేస్తే తప్పకుండా దుర్లభమైన ఆ పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందగలుగుతాం. అమ్మ గోదాదేవిగా మార్గాళి వ్రతాన్ని ఆచరించి రోజుకొక పాసురంతో పరమాత్మని అర్చించారు. ఆ వ్రత సమాప్తి జరిగి ఆమె స్వామిని చేపట్టి భోగములుందిన రోజు భోగి. గోదా పాసురాలతో నిత్యము ఈ ధనుర్మాసంలో పూజించే వారికి, కాత్యాయని వ్రతాన్ని ఆచరించిన వారికి చక్కని సద్గుణ సంపన్నుడైన వరుడు భర్తగా లభిస్తాడు. భోగి రోజున తలంటి స్నానం చేసి భగవదార్చనలు చేయటం శ్రేయప్రదం. చలిమంటలు వేయడం ఈ రోజున పాటించవలసిన ఆచారం. గోల్కొండ టీవీ వీక్షకులకు భోగి sankranti పండుగ శుభాకాంక్షలు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.